మన మీద ప్రేమతో 200 కిలోమీటర్ల దూరం నుంచి ఎంతో శ్రమకోర్చి మన దగ్గరికి వచ్చేసి పైసల ముఖం చూడకుండా, అన్నా, మేము పైసల కోసం రావట్లేదు, మన పెద్దమ్మ తల్లి చాలా పవర్ఫుల్ తల్లి, ఆమె మాకు మంచిగా అనిపించింది. మేము మీ దగ్గరకు వచ్చి మెదక్ జిల్లాలో చాలా గ్రామాలలో కూడా మమ్మల్ని ఆదరించారు, అభిమానించారు. మీ ద్వారా మేము చాలా మందికి పరిచయం అయినాము. అలాగే మాకు ఒక గుర్తింపు వచ్చిందన్న ఉద్దేశంతో జగనన్న గారు చాలాసార్లు చెప్పారు. ఎంతో మంది కళాకారులు ఉన్నప్పటికీ ఒక సాంప్రదాయబద్ధంగా, శాస్త్రోక్తంగా, మంచి అనుభవంతో, క్లుప్తంగా అర్థమయ్యే విధంగా, అందరికీ అనుకూలంగా మంచి కళా బృందం ఏర్పాటు చేసుకున్నందుకు అన్నగారికి కృతజ్ఞతలు. అలాగే ఎంతో దూరం నుంచి మన కోసం వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జగనన్న గారికి మనము ఈ కళను అభినందించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది. ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే అవుతాడు కానీ కళాకారుడు కాలేడు. కళ అనేది గత జన్మ సుకృతంలో ఉంటేనే కళ అవుతుంది, కళాకారుడు అవుతాడు. అలాంటి కళాకారులను కళా పోషణ, కళా రక్షణ, మనం అనేది ఆ కళను రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉన్నందుకు మనం గర్విస్తున్నాము. అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు కూడా మేము వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాము. డబ్బుల ముఖం చూడకుండా మనకు అనుకూలంగానే వాళ్ళు వస్తున్నారే తప్ప వాళ్ళ శ్రమకు మనం ఇచ్చేది పెద్ద డబ్బులేం కాదు. అయినప్పటికీ కూడా మన మీద అభిమానంతో వస్తున్నారు. మనం అందరం కూడా ఆయనకు రుణపడి ఉన్నాము. ముందుగా Jagan Yadav గారికి రాములన్న సన్మానించవలసిందిగా కోరుతున్నాము. దయచేసి ఎప్పుడు సన్మానం జరిగినప్పుడు క్లాప్స్ కొడితే వాళ్ళకి అభిమానం ఉంటుంది. జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి!